వారాహి దేవి ఉపాసన మామూలు భక్తులు చేయకూడదా? ఆ తల్లిని మామూలుగా తలుచుకొని మమ్మల్ని కరుణించు అని అడగకూడదా? ఇంట్లో అసలు పూజ చేయొచ్చా? క్షుద్ర పూజలు, తాంత్రిక పూజలు చేసేవారే అమ్మవారిని ఆరాధించాలా? మిరపకాయలతో మిరియాలు నైవేద్యంగా పెట్టకూడదా? అసలు ఏ విధంగా పూజ చేయాలి అనేది డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియో మటుకు చివరిదాకా చూస్తేనే మనకి అర్థమవుతుందండి. ప్రత్యంగిర ఇంకా వారాహి దేవతలు అనేది ఉగ్రదేవత స్వరూపాలన్నమాట. శ్రీ విద్యలో మనం ప్రధానంగా ఒకటి గమనిస్తే అందులో ముఖ్యదళ విభాగంగా కనిపించే దేవత ఈ వారాహి అమ్మవారు అన్నమాట. తంత్రశాస్త్రంలో ఈవిడను తామసికంగా కూడా మనం ఆరాధించుకోవచ్చు. ఇంకా మంత్రశాస్త్రంలో దేవతను అత్యంత ప్రయోజనకరంగా ఉండే దేవత ఎవరు అంటే వారాహి దేవి అండి. ఇంకా మనకు మొదట ఈ మాత గురించి తెలిసేది హిరణ్యాక్షుడు పూజించి ప్రసన్నం చేసుకున్న దేవత అన్నమాట ఈమె. ఈ దేవత శక్తే వరాహస్వామిలో ప్రవహించి హిరణ్యాక్ష సంహారం జరుగుతుంది మనకి. భండాసుర వద్దకు వెళ్తున్న అమ్మవారికి నాలుగు వైపులా ఉన్న పరివార దేవతల్లో వారాహి అమ్మవారు ఒకరు. అశ్వారూఢ, వారాహి, శ్యామల, ఇంకా సంపత్కరి దేవి, ఇలా వీరిలో వారాహి దేవి మంత్రిని దేవత అంటే దండనాయకురాలు అనమాట. ఇక్కడ భూశక్తి అంటే భూమిని ఉద్ధరించటానికి రూపం తీసుకుంది. కావున ఈ భూ సంబంధమైన విషయాల్లో అమ్మవారి ఆరాధన ఎక్కువ. ఎందుకంటే ఈ దేవతామూర్తి సస్యమూర్తి. అందుకే చూడండి రూపంలో మనకి హలము, రోకలి ధరించిన స్వరూపంతో అమ్మవారు ఉంటారు మనకి. కొన్ని ప్రాణాపాయ స్థితుల్లో అమ్మవారిని ధూమ్ర ధూమ్ర వారాహి అని కిరాత వారాహి రూపంలో కూడా ఆరాధిస్తూ ఉంటారు. అత్యంత శక్తివంతం ఈ అమ్మవారి ఆరాధన అనమాట. అలాగే అమ్మవారి రథాన్ని కాచే దేవతలు అశ్విని దేవతలండి. ధన్వంతరి అందుకే ఉపాసన ఆరోగ్యకారకం కూడా. ఏమంటే ఉగ్ర వారాహి తత్వంలో కాకుండా ప్రసన్న తత్వంలో సాయంత్రం ధూపదీప నైవేద్యంతో ఆరాధన చేసుకోవచ్చు మనం. నిర్భయంతంగా కానీ నిర్భయంతం చేసుకోవచ్చు. కానీ ఒకటే చెడు మాటలు, ఉత్కృష్టమైన కామంతో ఉన్నవారు మటుకు ఆరాధన చేయటానికి అర్హులు కారనమాట అమ్మవారిని. తామసాదేవి రూపంలో అర్చన చేయాలన్న తలంపుతోనే శత్రు నాశనంగా ఎప్పుడు చేయకండి. ఎందుకంటే మనలో తప్పులుంటే అది తిరిగి మన మీదే రాగలదు. అందుకే చూడండి, మూల విద్య అసలు బహిర్గతం అవ్వదు మనకి. అందుకని చాలా జాగ్రత్తగా నార్మల్గా చేసుకోండి. ఒకవేళ మీకు కోపం లాంటివి ఉన్నవారైతే సత్వమైన ప్రసా సాత్వికమైన ప్రసాదం పెట్టి మాత్రమే తీసుకోండి. ఇక మిరియాలు, ఇంగువ లాంటివి ఉన్న ఆహారం ఇవ్వకుండా పానకం లాంటి నైవేద్యం పెడితే సరిపోతుంది అమ్మవారికి. కొంతమంది పెసరపప్పు అన్నం పెడుతూ ఉంటారు, దాంట్లో మిరియాలు, ఇంగువలు వేస్తూ ఉంటారు. కొంతమంది గారెలు పెడతారు, దాంట్లో ఎండుమిరపకాయలు, అల్లం ముక్కలు వేస్తూ ఉంటారు. అలాంటివి వేసి పెట్టకూడదు అనమాట. మనం ఎప్పుడు కోపంగా ఒకరి మీద కోపంతో మనము ఈ అమ్మవారిని ఆరాధించకూడదు. మన కోసం మనము ఆరాధించుకోవాలి ఎప్పుడైనా సరే. ఒకవేళ మీకు అధికంగా కోపం ఉన్నవారైతే, కోపం వస్తున్న వారైతే స్వతహాగా మీరు సాత్వికమైన ప్రసాదం పెట్టి మాత్రమే దాన్ని స్వీకరించండి. మిరియాలు, ఇంగువ, ఎండుమిరపకాయలు, అల్లం ముక్కలు అలాంటివి ఆహారం ఇవ్వకుండా అమ్మవారికి పానకం మాత్రమే పెట్టి మాత్రం ఆరాధించుకోండి, సరిపోతుంది. ఇక్కడ మీరు మీ గృహంలో ఎండుమిరపకాయలు లాంటి వస్తువులు వాడటం వల్ల, అమ్మవారిని పూజించడం వల్ల ఎండుమిరపకాయలతో గృహంలో పూజ చేయొద్దు అన్నారు. కానీ ఆ దేవత ఉపాసన అత్యంత కఠినమైనదనమాట. అలాగే మనల్ని ఎప్పుడూ కూడా కాచుకొని ఉంది, మన చుట్టూ రక్షణ కవచంలా ఉండే శక్తి ఈమె. కానీ మీరు మిరపకాయలతో లాంటి పూజ చేయాలి అనుకుంటే మటుకు గురువు గారి ఉపదేశం మేరకు నేర్చుకున్న తర్వాతే చేసుకోవాలి అలాంటివన్నీ కూడా. కొంతమంది హితం కోసం చేసేవారు ఉన్నారు. క్షమ అనేది ఈ విద్యలో ముఖ్యమైనదనమాట. ఎందుకంటే మీ కోపం ఆ దేవతను యాక్టివేట్ చేసి ఒక సాధనం లాంటిది. అందుకే దాన్ని జాగ్రత్తగా ఉపాసన చేయాలి. మిరపకాయలతో హోమం చేసే హోమం చేస్తే కూడా జనరాహిత్యంగా చేయాలి. కానీ మీరు ఇంట్లో చేయదలుచుకుంటే గురుముఖత అయితే కంపల్సరీగా నేర్చుకొని షోడశోపచార పూజ చేసుకోవాలి. మహానైవేద్యంగా అయితే గారెలు, పరమాన్నం లాంటి పదార్థాలను పెట్టాలి. వ్యాఘ్రమైన వస్తువులు ఉంచకండి అక్కడ. అంటే కోపం తెచ్చే, తిన్న తర్వాత కోపం తెచ్చే ఆహార పదార్థాలు పెట్టకండి. కానీ ఇది కొన్ని మంత్ర విద్యల కోసం చేసేవారు దీన్ని వామాచార పద్ధతిలో అయితే చేసుకుంటారు. కానీ ఈ పద్ధతిని వద్దనే చెప్తాను. ఎందుకంటే ఎంత సాధిస్తారో మీరు సరైన పద్ధతి లేకపోతే అంతగా కోల్పోతారనమాట. ఎందుకంటే లక్ష సింహముఖాలతో బాగా బాగా మండే జ్వాల లాంటి కేశములతో అవతరించిన అమ్మను అటువంటి ఆలోచనలతో చేయకూడదు. మనం శాంత స్వరూపంతో మంచిగా షోడశోపచారాలతో అమ్మలా ఆరాధిస్తే మనకు ఈ లోకానికి మేలు చేస్తుంది ఆ అమ్మవారు అనమాట. అందుకే శాంత చిత్తులై మనసున్న వారికే ఈ విద్య బోధనీయమన్నమాట. అందుకనే ఎవ్వరు కూడా అందరికీ కూడా ఈ వారాహి దేవిని పూజించవద్దు అని చెప్తారు. ఎప్పుడైనా సరే ప్రసన్న వదనంతో మనం నవ్వుతూ ఉంటూనే అమ్మవారికి సాత్వికమైన ఆహారం పెట్టి పూజ చేసుకోవాలి. వేరే వాళ్ళ వాళ్ళు పాడైపోవాలి, వాళ్ళు బాగుపడకూడదు అని మటుకు మనం పూజ చేసామా అది రిఫ్లెక్ట్ అయ్యి అది మనకే కొడుతుందన్నమాట. అంత పవర్ఫుల్ అనమాట ఈమె. అందుకని ఎప్పుడైనా సరే పక్క వాళ్ళు బాగుపడకూడదు అని మటుకు మీరు అనుకుంటా మటుకు పూజ చేసుకోకండి వారాహిదేవిని. మీకోసం మీరు పూజ చేసుకోండి. మీకు అప్పుల బాధలు ఉన్నాయా, ఆర్థిక సమస్యలు ఉన్నాయా, ఆరోగ్యం బాగాలేదా, ఇలాంటి వాటి కోసం మాత్రమే పూజ చేసుకుంటే ఆమె కరుణిస్తుంది అనమాట. మీరు రోజు చేసే పూజలాగే చేసుకోండి. ఒక దీపం పెట్టండి, పువ్వు పెట్టుకోండి, గంధం, పసుపు, కుంకుమ పెట్టుకొని ఒక ఫ్రూట్ పెట్టుకోండి, లేదంటే పానకం పెట్టుకోండి, తాంబూలం పెట్టుకోండి. ఇంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని కూడా మీరు పూజ చేసేటప్పుడు ఇంట్లో కోపాలు అన్నీ పెట్టుకొని పూజ చేయకూడదు అనమాట. జాగ్రత్తగా నవ్వుతున్నప్పుడు మాత్రమే పూజ చేసుకోండి. ఉదయం పనులతో హడావుడిగా ఉంటారు కదా ఇంట్లో ఇల్లాళ్ళు, వాళ్ళు ఏంటంటే గబగబా పనులు చేసుకొని ఆ కోపంతో తినకుండా కోపంతో పూజ చేస్తూ ఉంటారు. అలా అయితే చేయకూడదండి, ఎట్టి పరిస్థితులు చేయకూడదు. అది మనకే రివర్స్ అవుతుంది అనమాట. అందుకని చెప్పి మీరు ఉండగలిగితే ఉండండి, లేదంటారా అన్ని పనులన్నీ అయిపోయిన తర్వాత మీరు పది పదకొండింటికి పూజ చేసినా తప్పులేదండి. ఆ టైంలో చేసుకోండి. ప్రశాంతత ముఖ్యం అనమాట. కనీసం ఐదు నిమిషాలు అమ్మవారి దగ్గర ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటే మన ముందు ఎలాంటి దృశ్యాలు, అశ్లీల దృశ్యాలు, ఎలాంటి మనుషులు కనపడకుండా ఆ అమ్మవారు మాత్రం కనపచ్చేటట్టు ఉంటే చాలండి, మీరు ఆ రోజు పూజ చేసినట్లే అనమాట. సింపుల్గా చేసుకోవాలి, అంతేకాని రకరకాలు ఎవరో చెప్పారు ఇలా చేస్తే ఇలా చేస్తేనే మనకు మంచిది, ఇలా చేస్తేనే మనకు డబ్బులు వస్తాయని మాత్రం చేయకండి ఎట్టి పరిస్థితుల్లో. మీరు పక్కన వాళ్ళు చెడు కోరుకుంటే అది మీకు ఇమీడియట్గా వర్తిస్తుంది అనమాట. అందుకనే వారాహిదేవిని ఇళ్ళల్లో పెట్టి పూజ చేయకండి అంటూ ఉంటారు. ఇంట్లో పెట్టి పూజ చేసే వాళ్ళు మటుకు నవ్వుతూనే చేసుకోవాలి. ఎప్పుడైనా అమ్మవారిని నవ్వుతూనే పలకరించాలి, నవ్వుతూనే మనం పూజ చేసుకుంటే ఆ అమ్మవారు కూడా వెంటనే మీరు అనుకున్నట్లుగానే మీరు ఏం కోరుకుంటే అది వెంటనే సిద్ధిస్తుంది అనమాట. ఇదైతే నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఎప్పుడైనా సరే మీరు ఏ దేవుణ్ణి సరే కోపంగా పూజ చేయకూడదు. మీకు ఆ రోజు పూజ చేయాలని చేయకూడదు అనిపిస్తే చేయకండి, అంతే. సాయంకాలం చేసుకోండి, లేదా అసలు ఆ రోజు నేను నేను చెయ్యను అనుకుంటే చేయకండి, పక్క రోజు చేసుకోండి, తప్పులేదు. ప్రతిరోజు దీపం పెట్టాలి అనే రూల్ అయితే ఎక్కడ లేదండి. ఎప్పుడైనా మనసు ప్రశాంతంగా ఉండటం కోసమే దీపం పెట్టుకుంటాం ఇంట్లో మనం. అలాంటిది మన మనసు ప్రశాంతంగా లేనప్పుడు దీపం ఎలా పెడతాం చెప్పండి, పెట్టలేం కదా. అందుకని మీరు ప్రశాంతత కోసము వాటి కోసము మాత్రమే మనం ఇంట్లో దీపం పెట్టుకుంటాం అనమాట. కంపల్సరీగా మీరు దీపాలు పెట్టేటప్పుడు, ఇంట్లో పూజ చేసేటప్పుడు ముందు మన మనసు ప్రశాంతంగా ఉండాలి. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా ఉంటేనే మనము పది నిమిషాలైనా ఆ అమ్మవారి ముందు కూర్చొని మన కోరికల్లో చెప్పుకొని చెప్పుకుంటే ఆమె ఎమ్మటే కరుస్తుందండి. చెప్పాను కదా, మీరు పానకం పెట్టి ఒక ఫ్రూట్ పెట్టినా చాలు. పెద్ద పెద్దగా పరమాణాలు, గారెలు అలాంటివి ఏమీ చేయక్కర్లేదు. ఇంకైతే సింపుల్గా పెట్టుకోండి, లేదంటే పటిక బెల్లం పెట్టినా సరిపోతుందండి. ఆ ఎరుపు పువ్వే పెట్టాలి, ఎరుపు కాయలే పెట్టాలి అలాంటివి అయితే అస్సలు లేవన్నమాట. ఎలాంటి పువ్వు పెట్టినా సరిపోతుంది. ఈమె లక్ష్మీదేవి స్వరూపం కదా, అలాంటప్పుడు లక్ష్మీదేవికి ఏమి ఇష్టమో అవన్నీ ఈమె కూడా ఇష్టమే కదా. అందుకని మీరు మీ రెగ్యులర్గా మీరు ఎలా చేసుకుంటారో, ప్రతిరోజు ఎలా చేస్తారో అలానే చేసుకోండి. శుక్రవారాలు, పౌర్ణమిలు, అమావాస్యలు, పంచమి తిథి అప్పుడు ఎక్కువగా చేస్తుంటారు మామూలుగా. అలా చేసుకున్న సరిపోతుంది. నెలకు ఒక్కసారి చేసినా చాలండి. ప్రతిరోజు కూడా ఈ అమ్మవారిని పూజించాల్సిన అవసరం లేదు. భక్తి ఉంటే రోజు చేసుకోవచ్చు, లేదంటారా నెలకు ఒక్క రోజు చేసుకోండి, సరిపోతుంది. వీడియో మనకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసుకోండి.